అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి విషయాలు. మిత్రులారా, అందుబాటులో ఉన్నప్పుడు అశ్రద్ధ చేసి కరిగిపోయిన తర్వాత కాలం విలువ, తరిగిపోయిన తర్వాత డబ్బు విలువ, తెగిపోయిన తర్వాత బంధం విలువ, పోగొట్టుకున్న తర్వాత ఆరోగ్యం విలువ తెలుసుకున్న పెద్దగా ప్రయోజనం ఏమీ ఉండదు. కావున మిత్రులారా, విలువ అన్నిటికీ విలువ ఉంటుంది. ఆ విలువను ఎవరైతే అర్థం చేసుకుంటారో వారు జీవితంలో ముందుకు పోగలరు.